Hi friends, welcome to our channel. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో మొట్టమొదటి పౌర్ణమి రాబోతుంది. ఈ నెల ఏప్రిల్ 12వ తేదీన శనివారం నాడు పౌర్ణమి తిథి ఏర్పడింది. ఈ చైత్ర పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ పర్వదినాన లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇదే రోజున హనుమాన్ జయంతి కూడా వచ్చింది. శనివారం రోజున పౌర్ణమి ఏర్పడడం, అలాగే హనుమాన్ జయంతి రావడం చాలా విశేషం. ఇలాంటి రోజు చాలా అరుదుగా వస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున కొన్ని అద్భుతమైన పరిహారాలను పాటించడం ద్వారా అఖండ కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. ఏప్రిల్ 12 చైత్ర పౌర్ణమి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీరు చూసినట్లయితే అదృష్టవంతులే కావచ్చు. ముందుగా వీడియోకి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. విశేషంగా ఈ చైత్ర పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే హనుమంతుడిని పూజించాలి. జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనుకుంటే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఉమ్మెత్త చెట్టును ముట్టుకుంటే చాలు, మీ దరిద్రం అంతా వెంటనే తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వర్తిస్తుంది. పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దురదృష్టం అంతా తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ పౌర్ణమి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు సంవత్సరమంతా పుణ్య ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున పూజ చేసేవారు పూజ గదిలో ఒక పిండి దీపం వెలిగించండి. శనివారంతో కలిసొచ్చిన పౌర్ణమి నాడు పిండి దీపం వెలిగిస్తే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ఈ సంవత్సరమంతా రాజయోగాన్ని అనుభవిస్తారు. పౌర్ణమి రోజున తులసిని పూజిస్తే ఇక మీ తలరాత మారినట్టే. పౌర్ణమి రోజున తులసిని పూజించిన వారికి కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే నెల తీరకుండానే తీరిపోతాయి. విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. కాబట్టి చైత్ర పౌర్ణమి రోజున తులసి కోటిలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసిమాతకి నమస్కారం చేసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. స్వస్తి గుర్తుతో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఇళ్లలోని ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. ఇక మీ కుటుంబం అంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ పౌర్ణమి రోజున ఏది చేసినా చేయకపోయినా రాళ్ల ఉప్పును మాత్రం ఖచ్చితంగా కొనండి. చైత్ర పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పు కొంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవాలంటే పౌర్ణమి రోజున రాత్రి సమయంలో నిండు చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరిక కోరుకోండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి.